హెబ్రీ పదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనస్సాక్షికి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయము కలవారును, నిర్మలమైన ఉదక స్నానం చేసిన శరీరము గలవారును, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానానికి చేరదాము. నీ హృదయం యొక్క ప్రాథమిక ఆవశ్యకత ఏమిటో గమనించు. నీ హృదయము మారాలి. దేవునికి నీకు మధ్య ఉన్న సంబంధం సరిచేయబడాలి. ఏ సమస్య నీకు దేవునికి మధ్య సమ సంబంధము వ్యతిరేకముగా ఉన్నదో గమనించు. నీ నోటి నుండి వచ్చే ప్రతి మాట దేవుడు నీ హృదయం అనే పలక మీద రాస్తున్నాడని జ్ఞాపకం ఉంచుకో. విశ్వాసము పగలగొట్టబడే విశ్వాసం వచ్చేంత వరకు దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. దేవుడు తన సత్యాన్ని వెల్లడి చేయాలని నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ స్వరాన్ని గుర్తించే వివేచన ఆసక్తి కలిగిన హృదయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రభు నువ్వు సిద్ధంగా ఉంటే ప్రభు కొరకు కనిపెట్టు. నీ ద్వారా తన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలని ప్రభు ఆశిస్తున్నాడు.